Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? మీ అందరికీ పరిశుద్ధ నామములో వందనాలు. మరి ఈ యొక్క సమయంలో కృంగి ఉన్న వారిని లేవనెత్తుతానని వాగ్దానం చేసిన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ విషయంలో కృంగిపోయావో నాకు తెలియదు, కానీ భక్తుడైన దావీదు అంటాడు, "నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు, నీవేల మరి ఆ విశ్వాసం లేకుండా ఉన్నావు" అని కీర్తనకారుడు మాట్లాడుతున్నట్టు రీతిగా ఈరోజు దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు ఏ విషయంలో కృంగి ఉన్నావో ఆ విషయంలో నేను నిన్ను లేవనెత్తబోతున్నాను. నీవు ఏ విషయంలో దేవుని దగ్గర మొరపెడుతున్నావో, ఇగో కృంగి ఉన్న మోకాళ్ళను బలపరిచే దేవుడను నేను అని తనకు తానుగా నీతో మాట్లాడుతున్నాడు. మరి యొక్క సమయంలో ధైర్యం వహించు. ఇదిగో దావీదు యొక్క మరి జీవితంలో మరి ఆయన ఒకానొక దినంన తన భార్యను, పిల్లలను, ఆస్తిని, మరి తనకున్న గొర్రె మేకలను అన్నిటినీ శత్రువులు ఎత్తుకుపోతే ఆయన కృంగిపోయాడంట. కృంగిపోయిన తర్వాత తన దేవుడైన యెహోవాను బట్టి మరి ధైర్యం తెచ్చుకున్నాడంట. ఎప్పుడైతే ధైర్యం తెచ్చుకున్నాడో ఆ పోయిన వాటిని అన్నిటినీ మరలా దేవుడు వెనక్కి రప్పించాడు. శత్రువుల మీద జయాన్ని ఇచ్చాడు. తన బిడ్డలను తీసుకొచ్చినాడు, భార్యలను తీసుకొచ్చుకున్నాడు. మరి ఏదైతే గొర్రె మేకలు పోయావో వాటన్నిటినీ కూడా మరలా సంపాదించుకున్నాడు. కృంగిపోవడం వల్ల ఏ లాభం లేదు, కానీ లే, ధైర్యం వహించు, నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో, రోషం పూని ప్రభు మీద ఆనుకో. దేవుడు నీ కార్యం సఫలపరచబోతున్నాడు. తప్పకుండా దేవుడు కృంగిన వారిని లేవనెత్తుతానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారంగా ఈరోజు దేవుడు నీ జీవితంలోని చేయబోతున్న ఈ యొక్క కార్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ మాటలు దేవుడు నీ జీవితంలో ఆశీర్వదించునుగాక. Praise Lord. వందనాలు.